హలో హాయ్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఆ వినాయకుడి దయ వల్ల చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈ వీడియో మీకు తెలిసిందే, వినాయక చవితి సెలబ్రేషన్స్ నేను ఎలా చేసుకున్నాను మా ఇంట్లో అని. సో ప్రతి ఫెస్టివల్, not only Vinayaka Chavithi, ప్రతి ఫెస్టివల్కి ప్రతి ఫ్రైడే అవ్వచ్చు, మండే అవ్వచ్చు, మా రొటీన్ వర్క్స్ అయితే ఇదే ఉంటుంది. సో ఫెస్టివల్ కాబట్టి ఇంకొంచెం ఆ వైబ్ అలా ఉంటుందన్నమాట, కలకల అని. సో యాజ్ యూజువల్ ముందు రోజు నైటే గ్యాస్ కౌంటర్ అది క్లీన్ చేసేసుకున్నాను. ఇంక దేవుడి గది మొత్తం ఫొటోస్తో సహా మొత్తం బయట తీసేసి మొత్తం ఇంకా వాల్స్ దగ్గర నుంచి మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. సో యాక్చువల్లీ టైం దొరకలేదు, ఇంకా ఒక 3 days 2 days ముందే ఎప్పుడు ఇలాంటి బిగ్ వర్క్స్ ముందే చేసేసుకుంటాను. సో ఇలాంటి వర్క్స్ యాక్చువల్లీ 2-3 డేస్ ముందే చేసుకోవాలి, బట్ టైం దొరక్క అసలు చేసుకోలేదు. మొత్తం ముందు నైటే చేసుకోవాల్సి వచ్చిందనమాట. సో అత్తయ్య కూడా హెల్ప్ చేశారు. సో కొంచెం తొందరగా అయిపోయింది వర్క్స్ అది. సో ఇంకా నేను లోపల అది క్లీన్ చేసేస్తుంటే అత్తయ్య బయట అది కడిగేశారు. యాక్చువల్లీ ముగ్గు అది కూడా నైట్ పెట్టేస్తామన్నమాట, కానీ వర్షం ఎందుకో పడేలాగే ఉంది, మళ్ళీ మొత్తం మార్నింగ్ అంతా వేస్ట్ అయిపోతుంది అని చెప్పి ముగ్గు ఒక్కటి పెండింగ్ పెట్టుకొని రిమైనింగ్ వర్క్స్ అన్నీ నైట్ పడుకునే ముందు గ్యాస్ కౌంటరు, ఇల్లు మాఫ్ పెట్టడం, దేవుడి గది, దేవుడికి బొట్టులు పెట్టి పెట్టుకోవడం మొత్తం కూడా నైటే పెట్టేసుకున్నాం అనమాట. తోరణాలు కట్టుకోవడం, ఎందుకంటే మేము మార్నింగ్ 5 కల్లా కూడా అంటే నాగదేవతలకు నాగరాలు ఉంటాయి కదండి, వాటికి పుట్టకి తని పోసుకుంటామంటాం, అంటే పాలు పోసి వాటికి అది చేస్తాం కదా, అది చేసుకోవడానికి వెళ్ళిపోతాం. మళ్ళీ మార్నింగ్ టైం ఉండదు, ప్లస్ టయర్డ్గా ఉంటుంది అని చెప్పి నైట్ ఎంత లేట్ అయినా ఈ వర్క్స్ అన్నీ నైటే కంప్లీట్ చేసేసుకుంటామండి. సో నైటే ఇదన్నీ కూడా చేసేసుకున్నాము. తోరణాలు అది కూడా వాష్ చేసేసున్నాం ముందు రోజే, 2 డేస్ ముందే. సో ఈ ఫ్లవర్స్ అన్నీ కూడా ఫెస్టివల్ కానీ మొత్తం అల్చేస్తామండి. సో నీట్గా అన్నీ అల్చేసుకొని ఫ్రెష్గా అప్పుడే మొత్తం తలుపులన్నీ కూడా నీట్గా తుడిచేసుకొని నైటే డెకరేట్ చేసేసుకున్నాము. సో దేవుడి గది కూడా మొత్తం అప్పుడే ఇందాక అన్నీ క్లీన్ చేసాం కదండి. సో దేవుడికి బొట్టులు, దీపంకి అన్నీ కూడా పెట్టేసుకొని నీట్గా దేవుడి గది కూడా ఎక్కడివక్కడే రీప్లేస్ చేసేసాను అనమాట. సో మార్నింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది కదా అని. సో ఇదండి నా నైట్ వర్క్స్. మా గణపయ్య అయితే వెయిట్ చేస్తూ ఉన్నాడు మార్నింగ్కి ఎప్పుడెప్పుడు ఓపెన్ చేద్దామా అని. ఈవెన్ మేము వెయిట్ చేస్తున్నాం, గణపయ్య కాదు, ఎప్పుడెప్పుడు ఓపెన్ చేయాలి, ఎప్పుడెప్పుడు ఆయన అలంకరించుకోవాలా, పూజించుకోవాలా అని. సో నైట్ ఇదండి ఫైనల్గా గ్యాస్ కౌంటరు, ఇల్లు బయట కడగడం అంతా అయిపోయింది. ఇదైతే మార్నింగ్ అనమాట. నేను లేచేసరికి ఇంకా నన్ను లేపకముందే అత్తయ్య మొత్తం బయటంతా లేచి ముగ్గులు అది పెట్టేశారనమాట. సో ఇంకా లేచి నేను స్నానం చేసుకొని ఇంకా కొంచెం దేవుడికి ప్రసాదం చేసుకుని నేను అత్తయ్య ఇద్దరం కలిసి 5:30 6 కల్లా అక్కడికి వెళ్ళిపోయామన్నమాట పాలు పోసుకోవడానికి పుట్ట దగ్గరికి. సో ఇది మా ఇంటి ముందైతే మా వినాయక చవితి ముగ్గు ఎలా ఉందో కమెంట్ చేసేయండి. మా అత్తయ్య సూపర్గా వేస్తారు రంగోలీ.
చాలా ఓపికగా వేస్తారు అసలు. యాక్చువల్లీ తనకి నీ పెయిన్ ఉంది, అయినా కూడా చాలా పేషెన్స్తో ఫ్రైడే అవ్వచ్చు, మండే అవ్వచ్చు, ప్రతి ఫెస్టివల్కి మేమైనా అలసిపోతాం కానీ తను ఇలాంటి విషయాల్లో అలసిపోదనమాట. సో ఇలాంటి వాటిలో తను నిజంగా అప్రిషియేట్ చేయాల్సిందే. సో ఫైనల్గా ఇదైతే బయటంతా నీట్గా ముగ్గులు పెట్టుకొని, సో దీన్నైతే బియ్యం పిండితోనే వేసాము, ఫెస్టివల్స్ కాబట్టి కొంచెం స్పెషల్ లుక్ రావాలని. సో అక్కడ మా ఇంటి దగ్గరే చిన్నగా నాగదేవతలు ఉన్నాయన్నమాట. చిన్న కొద్దిగానే మాకు దగ్గరని ఇంకా అక్కడికే వెళ్ళాము. పుట్ట బిల్వపత్రం అన్నీ అక్కడే ఉన్నాయి. వెళ్ళి నీట్గా మేము పూజ అయితే చేసేసుకొని తను పోసుకొని అయితే వచ్చేసాం. చాలా చక్కగా అనిపించింది. దగ్గరికి చెరువులో నీళ్ళు వచ్చేసాయి, అది చూడ్డానికి భలే చాలా బాగుండింది. సో ముందరే గంగమ్మ గుడి ఉండింది, ఇంకెలాగో వెళ్ళాం కదా అని పూజకు తీసుకెళ్ళున్నాం అనమాట. గంగమ్మకు కూడా పూజకు చేయించేసేసి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇంక ఇంటికి వచ్చి ఇంకా దేవుడి గది ఇంకా గణపయ్యను రెడీ చేసుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకోవాలి. యాక్చువల్లీ ఆ రోజు రావుకాలం ఏదో ఉంది కాబట్టి ఇంకొకేసారి రావుకాలం అయ్యాక చేసుకుందామని వెయిటింగ్లో ఉండిపోయామన్నమాట. సో ఫైనలీ దేవుణ్ణి రెడీ చేసేసాను, రుత్విక్ని రెడీ చేసేసాను. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. అంటే నార్మల్ డ్రెస్లో ఉన్నాను అనమాట పూజకి అని కొంచెం శారీ వేసుకున్నాను. అండ్ ఫైనల్గా నేను రుత్విక్ అయితే పూజ చేసేసాం. రుత్విక్ చేత అతి బలవంతంగా కొన్ని శ్లోకాలు అది చెప్పించాను అనమాట. చక్కగా ఓపిక్గా చెప్పాడు. యాక్చువల్లీ ఉండడేమో అనుకున్నాను కానీ ఇంట్రెస్టెడ్గా ఉన్నాడు, చాలా హ్యాపీ అనిపించింది. సో ఆ వినాయక శ్లోకాలు, శుక్లాంబరధరం అన్నీ కూడా చెప్పాడనమాట. కొంతసేపు ఒక 5 minutes 10 minutes కూర్చొని ఉన్నాడు. సో తను అయితే కూర్చుని ఉన్నాడు కానీ అక్కడ అన్ని డిస్టర్బ్ చేస్తున్నాడని నేను తొందరగా పంపించేశాను. సో తన బుక్స్ తీసుకొచ్చి పెట్టుకోవడము, పూజ చేసుకోవడము చాలా చక్కగా బాగా ఇంట్రెస్టెడ్గా అనిపించిందండి. బాగా చేంజ్ అయ్యాడు తను లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ, చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్లీ ఈ ఇయర్ మేము వినాయకుడిని అయితే తీసేయాలనుకున్నాము, బట్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల తీసిలేకపోయాం. నెక్స్ట్ ఇయర్ దేవుడి దయ వల్ల అయితే తీసిచ్చేయాలనుకుంటున్నాము, చూద్దాం ఏం జరుగుతుందో. అండ్ ఫైనల్లీ నా పూజ అయితే నాకు తెలిసిన పద్ధతిలో, నాకు యాజ్ యూజువల్ నేను చెప్పినట్టే నాకు నచ్చినట్టు నాకు తెలిసిన పద్ధతిలో చక్కగా హ్యాపీగా నా మనసుకు ప్రశాంతంగా పూజ అయితే చేసేసుకున్నాను. సో మా తోటి కోడలు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కూడా వచ్చారనమాట. యాక్చువల్లీ వాళ్ళు ప్రతి ఇయర్ ఈ పండగకి పసుపు కుంకుమ ఇస్తారు. తను వాళ్ళు రాలేదనమాట, మా బావ వాళ్ళు హైదరాబాద్ నుంచి. బట్ కానీ నాకు మా అత్తయ్యకి ఇచ్చేసి వెళ్ళారు అనమాట. సో వాళ్ళతో కొంతసేపు అలా టైం స్పెండ్ చేసి సరిపోయింది. వర్క్ అయితే ఏం లేదు, ఎందుకంటే మార్నింగ్ అన్నీ అయిపోయింది, అత్తయ్య హెల్ప్కున్నారు కాబట్టి. వరలక్ష్మి వ్రతం రోజు మాత్రం బాగా టయర్డ్గా అనిపించింది. సో సింపుల్గా నా పూజ అయితే చేసేసుకున్నాను. యాక్చువల్లీ 2 days leave ఉండింది, అమ్మ వాళ్ళ ఊరికి వెళ్దాం అనుకున్నాము. బట్ ఇక్కడ చూసుకొని అక్కడికి వెళ్ళి మళ్ళీ సండే హడావిడిగా రావడం ఎందుకు అని చెప్పి వెళ్ళలేదన్నమాట. ఒక 3 days 4 days leave ఉన్నా వెళ్ళినా ఓకే. ఇక్కడ నుంచి విని తీసుకెళ్ళేసరికి నాకు ఒక రోజు గడిచిపోతుంది, అక్కడ ఉన్నారు ఒక సాటిస్ఫాక్షన్ కూడా ఉండదన్నమాట.
సో పూజ అయితే ఫైనల్లీ కంప్లీట్ చేసేసుకున్నాను రుత్విక్ హెల్ప్తో. కొంచెం అల్లరి చేయకుండా నాకు కోఆపరేట్ చేశాడు కాబట్టి నాకు కూడా అతన్ని లాగి కూర్చోబెట్టి అలా ఇలా అని I mean శ్రమ ఇవ్వకుండా చక్కగా దేవుణ్ణి చూసుకుంటూ ఏదో అక్కడ దేవుడి దగ్గర ప్రసాదాలు అయితే తినుకుంటూ చక్కగా అలా టైం పాస్ చేసేసాడనమాట. నాన్ని విసిగించకుండా నా పూజ కూడా ప్రశాంతంగా అయ్యేలాగా చేశాడు. సో సింపుల్గా అయితే చేసేసుకున్నామండి, పెద్ద హడావిడి ఏం లేదు. ఇంకా వాళ్ళు మా బావ వాళ్ళు రాలేదు, నేను రుత్విక్ మా అత్తయ్య మావయ్య, ఇంకా వాళ్ళు జస్ట్ గెస్ట్ లాగా మా తోటికోడలు వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు వచ్చారు. సో ఫైనల్లీ నా పూజ అయితే అయిపోయింది. వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసి వాళ్ళతో అలా కొంచెంసేపు మాట్లాడి సరిపోయిందనమాట నా వర్క్స్. చాలా హ్యాపీగా అనిపించింది మనిషికి. సో సింపుల్గా ఎంతసేపు అయినా నాకు పూజ గదిలో, నేను చాలా వీడియోస్లో చెప్పాను, నాకు ఎంతసేపు అయినా పూజ గదిలో పూజలో టైం స్పెండ్ చేయాలంటే చాలా ఇష్టంగా ఉంటుంది. I mean late అయినా సరే, అది ఈవినింగ్ అయిపోయినా సరే హ్యాపీగా నిదానంగా నాకు ఓకే సాటిస్ఫైడ్ అన్న దీంట్లో చేసుకుంటానన్నమాట. అలా అని నాకు విపరీతమైన భక్తి చాదస్తాలు ఏమీ లేదండి. నేను రెండు కూడా బ్యాలెన్స్గా ఈక్వల్గా చేసుకుంటాను. I mean దేవుణ్ణి ఎంతవరకు మనం నమ్ముకోవాలో అంతవరకు నమ్ముకుంటాము. నా కష్టాన్ని మనం ఎంత నమ్ముకుంటామో అంతవరకు కష్టానికి తగిన ప్రతిఫలం ఇమ్మని తప్ప నాకు ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి ఎక్కువ ఏది అడగను, కోరుకోను కూడా. ఆ దీంట్లోనే నేను దేవుణ్ణి కూడా ప్రార్థిస్తానన్నమాట. నాకు అది ఇచ్చేసి ఇది ఇచ్చేసి ఇలా చేసి అని కాదు, కష్టపడతాము, లేదంటే కష్టపడడానికి మార్గం చూపించమని, పనికి మార్గం చూపించమని మాత్రమే వేడుకుంటాను. సో ఇంతవరకు దేవుడు కూడా మాకు అదే చేసుకుంటూ వచ్చాడు. మా కష్టానికి ప్రతిఫలం ఇచ్చాడా ఇవ్వలేదా అనేది పక్కన పెడితే ఏదో ఒకటి మాకు I mean బ్రతకడానికి దారి అయితే చూపిస్తూ ఉన్నాడు. సో చక్కగా నలుగురిలో మేము కూడా గౌరవంగా బ్రతికేలాగా మాకు కూడా ఒక దారి అయితే చూపించాడు. కాబట్టి నేను భగవంతుని ఎంతవరకు మనకి నమ్ముకోవాలో అంతవరకు నమ్ముకుంటానన్నమాట. చాదస్తాలు అలా చేయకూడదు ఇలా చేయకూడదు, వాళ్ళు నేను ఎవరిని పట్టించుకోను, వాళ్ళు అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారు వాళ్ళు ఇలా చేసుకున్నారు అని అలాంటివి ఏం అస్సలు పట్టించుకోనండి. సో మినిమం బేసిక్స్వి తప్ప నేనేం డెప్త్గా వెళ్ళి మరీ చాదస్తాలకైతే వెళ్ళను. సో అది నాకు చాలు. సో నేను అదొక్కటే కోరుకుంటాను. సో ఎంత మనకి తెలుసు ప్రతిదీ ఇలా చేసుకోవాలి ఇలా అని, మరీ ఎవరు అయితే మినిమం నాలెడ్జ్ లేకుండా పూజలు చేయరు, మినిమం ఇది లేకుండా సెన్స్ లేకుండా అయితే ఉండరు. కాబట్టి సో ఎవరైనా పెద్దవాళ్ళు చెప్తే అది నాకు ఓకే అనిపిస్తే పాటించుకుంటూ అట్లా చేసుకుంటాను తప్ప మరి నేను అంత డెప్త్ ఇది కాదు. సో ఫైనల్లీ అయిపోయింది నా పూజ అయితే సక్సెస్ఫుల్గా అయిపోయింది. చాలా హ్యాపీ అనిపించింది. సో అందరితో హ్యాపీగా సో చేసిన ప్రసాదాలు కొంచెం అలా పక్కన ఒక 4-5 మెంబర్స్కి పంచేసి, అంటే మా చుట్టుపక్కల కొంచెం ముస్లిమ్స్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ ఫెస్టివల్స్కి మాకు ఇస్తారు కాబట్టి మా ప్రతి ఫెస్టివల్కి వాళ్ళతో ప్రతిదీ షేర్ చేసుకుంటాము. సో అలా వాళ్ళతో కొంచెం ప్రసాదాలు అది షేర్ చేసుకొని హ్యాపీగా గణపతితో ఆఫ్టర్నూన్ వరకు టైం స్పెండ్ చేసి అలా చూస్తూ ఉండిపోతూ మా వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ మా అమ్మ నాన్న వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసి అట్లా అయిపోయిందనమాట నా వినాయక చవితి అయితే. నా వినాయక చవితి సెలబ్రేషన్స్ మీకు ఎలా అనిపించింది, నా ప్రిపరేషన్స్ కానీ, నా డెకరేషన్ కానీ, నా పూజ కానీ ఎలా అనిపించిందో కామెంట్ చేసేసేయండి. ఇంకొక చిన్న రిక్వెస్ట్, అన్ని వీడియోస్లో చెప్పినట్టే ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ do subscribe అండి. మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, లైక్ వల్ల ఏమీ ఉండదండి, జస్ట్ మన వీడియో ఫార్వర్డ్కి వెళ్తుంది, అది ఒక్కటే అండి. ఎందుకంటే తొందరగా ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్న ఒక్క ఇది అనమాట. సో <clears throat> Vinayaka Chavithi మనకి ఇయర్కి వచ్చే ఒక్క ఫెస్టివల్ కాబట్టి అందరూ కూడా చాలా గ్రాండ్గా చేయాలనుకుంటారు. సో చేసుకుని ఉంటారు కూడా, వాళ్ళకు ఉన్న దీంట్లో వాళ్ళు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారు. సో అందరికీ కూడా విఘ్నేశ్వరుడు విఘ్నాలన్నీ తొలగించి మంచి లైఫ్ని, మీ కష్టాలకు తగ్గ ప్రతిఫలాల్ని, కష్టం లేకుండా ప్రతిఫలం ఆశించకూడదు కదండి మనం కూడా. సో మన కష్టానికి తగ్గట్టుగా లేదా మనకి ఏదో ఒక మార్గం చూపిమని బ్రతకడానికి దేవుణ్ణి కోరుకోవాలండి, అంతవరకే మనకు. సో ఎక్కువ కూడా కోరుకున్నా మళ్ళీ మనమే డిసప్పాయింట్ అవుతాం, ఎందుకంటే కష్టం లేకుండా మనకి రిజల్ట్ ఉండదు, అది మనకందరికీ తెలిసింది. దేవుణ్ణి ఎంత కోరుకున్నాను మళ్ళీ దేవుణ్ణి ఊరికే బ్లేమ్ చేస్తాం ఎందుకు, అందుకే మన కష్టానికి తగ్గట్టుగా ఇవ్వమని చెప్దాం. సో ఫైనల్లీ మా గణపయ్య లుక్ అయితే ఇలా ఉందన్నమాట అండి. మట్టి గణపతినే తెచ్చుకున్నాను. సో రుత్విక్ ఏదో నాతో ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నాడు అనమాట, దేవుడి గది వదిలి రానంటున్నాడు, నన్ను వెళ్ళనని అంటున్నాడు, ఏదేదో ఎక్స్పెరిమెంట్స్ చేసేసాడు చాలా. తను కూడా ఎప్పుడు పూజలో ఇంత టైం స్పెండ్ చేయలేదనమాట. సో ఫస్ట్ టైం ఇలా అల్లరి చేయకుండా, ఏది డిస్టర్బెన్స్ చేయకుండా, లాగకుండా పీక్కుండా అలా ఉన్నాడు. సో చెప్పాను కదా మా తోడుకోడలు వాళ్ళ అమ్మ వాళ్ళు వచ్చారని. సో వాళ్ళైతే టెంకాయల పండగ ఇది మా సైడ్ అంటారు. సో టెంకాయతో పాటు పసుపు కుంకుమ అయితే ఇస్తారు. సో తను వాళ్ళ అమ్మాయి, I mean మా తోడుకోడలు హైదరాబాద్లో ఉన్నారు, తను రాలేదు. బట్ ఎవ్రీ ఇయర్ నా పెళ్ళైనప్పటి నుంచి నాకు కూడా ఇచ్చేవాళ్ళు అనమాట. సో అత్తయ్య కూడా. సో నాకు తనకి వచ్చి ఫెస్టివల్ రోజు ఇంక ముందు రోజు ఫ్రైడే ఎందుకులే ఇవ్వడం, యాక్చువల్గా ముందు రోజు అట్లా వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోయేవాళ్ళు, ఎందుకు రావడం అని చెప్పి ఇంకా ఫెస్టివల్ రోజే వచ్చి వాళ్ళు ఒక 2 hours 3 hours అలా మాతో టైం స్పెండ్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు. సో నేను వరలక్ష్మి వ్రతంకి ఇన్వైట్ చేస్తున్నాను తనని. సో తను రాలేదు, ఇంక నేను కూడా పసుపు కుంకుమ ఇద్దామని తను ఇచ్చేసాక నేను కూడా వెళ్ళే ముందు తనకి పసుపు కుంకుమ అయితే ఇచ్చానండి. సో రుత్విక్ నేను అందరం కూడా పెద్దవాళ్ళందరి దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకున్నాం, అలా కొంతసేపు అందరం మాట్లాడుకున్నాం. సో ఇదండి ఫైనల్గా నా వినాయక చవితి. సో నా వీడియో అయితే లాస్ట్ వరకు చూసేసేయండి. మళ్ళీ చెప్తున్నాను, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ప్రతిసారి ఎందుకు రుత్విక్కి పెద్దవాళ్ళ బ్లెస్సింగ్స్ బాగా దొరుకుతుంది. ఎప్పుడు ఏదనుకున్నా అంటే ప్రతి అకేషన్ కావచ్చు, ఎప్పుడు ఏది మిస్ అవ్వదనమాట. సో నేను కూడా మా అత్తయ్య దగ్గర వాళ్ళు వచ్చిన వాళ్ళ దగ్గర హ్యాపీగా బ్లెస్సింగ్స్ తీసేసుకున్నాను. సో మనం కొన్ని నమ్మినా నమ్మకపోయినా కొన్ని పద్ధతులను అయితే పాటించాలి, అది నేను బాగా నమ్ముతానన్నమాట.
సో అందుకే నేను మీరు చాదస్తాం అనుకున్నా, ఇంకేమైనా యాక్షన్ ఓవర్ యాక్షన్ ఏమనుకున్నా కొన్ని అయితే నాకు నచ్చినట్టే చేసుకుంటానన్నమాట. ఇది ఎందుకు చెప్తున్నా అంటే నన్ను అన్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి తెలియాలని చెప్తున్నాను. సో ఫైనల్లీ ఇది గణపయ్య లుక్ పూజ, అందరు వెళ్ళిపోయారు. సో జస్ట్ గణపయ్యని అలా చూసుకుంటూ కొంతసేపు నేను కొంచెం నా మనసులో బాధలు చెప్పుకున్నాను అనమాట. సో ఈవినింగ్ పూజ కూడా చేసేసాను. సో ఈవినింగే తీసేసామన్నమాట గణపయ్యని, వీధిలో ఉన్న పెద్ద గణపయ్య దగ్గర పెట్టేసాము. ఎందుకంటే నిత్య పూజ దీపం వెలగాలి ఇంట్లో, అంటే ఏమీ కలవకూడదు అలా ఉంటుంది. నెక్స్ట్ డే సండే ప్లస్ కొంచెం లేడీస్ ఉన్నాం, ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుందని ఇదితో ఫస్ట్ రోజు యాక్చువల్ నాకు 3 డేస్ పెట్టుకోవాలని ఉంది. ఈసారి ఎందుకు టైం కావాల్సి వస్తుంది, సండే స్కూల్ ఉండదు, ఇంక మండే ఒకరోజు పూజ చేసేసుకొని మండే పెద్ద గణపయ్య దగ్గర పెట్టేద్దాం అనుకున్నాము. లేదంటే నిమజ్జనం మనమే చేసుకుందాం గ్రాండ్గా అనుకున్నాము. ప్లస్ ఎవరు లేరు, నేను ఒక్కతే, ఇంకా నాకు కుదరదు, ఇంకా అత్తయ్య వాళ్ళ పనులు అత్తయ్యకి సరిపోతుంది, వీళ్ళు ఎవరైనా వచ్చి ఉంటే నాకు బాగుండేది. సో అందుకే నేను కూడా ఇంకెందుకులే దేవుణ్ణి పెద్ద గణపయ్య దగ్గర పెట్టేద్దాము, ఇంకొక రోజు బాగా మనకి నచ్చినట్టు పూజ చేసుకుందాం కదా అని. సో ఈవినింగ్ హారతి తీసేసి ఈవినింగ్ దీపం పెట్టేసి నైవేద్యం కొంచెం చక్కెర పొంగల్ చేసి పెట్టేసి సో ఎర్ర నీళ్ళతో దిష్టి అయితే గణపయ్యకి తీసేసాను. సో పెద్ద గణపయ్య దగ్గర రుత్విక్ తల మీద పెట్టుకొని పెద్ద గణపయ్య దగ్గర అయితే పెట్టించేసాను అనమాట. సో ఇదే అండి నా వినాయక చవితి వ్లాగ్. మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Once again happy Vinayaka Chavithi. వినాయకుడు మీ లైఫ్కి మంచి చేయాలని కోరుకుంటున్నాను.